ఈ రోజు మనం వచ్చేసాము లీలావతి కట్ పీసెస్ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా 1000 ఆ రేట్లో అమ్మేయండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మనకు ఓన్లీ శారీ అనమాట.
ఓకే. ఆహా, బ్లౌజ్ రాదు.
బ్లౌజెస్ రావండి. బ్లౌజ్ రాదు. ఈ లాంగ్ ఫ్రాక్లు వాటికి కూడా కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగా ఉపయోగపడతాయండి ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
అవునవును.
లాంగ్ ఫ్రాక్లు వాటికి కూడా ఉపయోగపడుతుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఇవన్నీ మిక్స్ వస్తాయి అనమాట. ఇలాగ మనకి చూసారు కదా ఐటమ్స్ అయితే అన్ని క్వాలిటీలు వస్తాయి. ఇట్లా వచ్చేటప్పటికి
ఓకే, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
డిఫరెంట్ గా ఉంటాయి మేడం. ఇవన్నీ బెనారస్, ఆర్గంజా అన్ని మిక్స్ వస్తాయి అనమాట. చూసారు కదా, మరి అన్ని శారీస్ అయితే చూపిస్తుంది, అన్ని అన్ని మోడల్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఇట్లా వచ్చేటప్పటికి మనకి చూడండి, ఇంకో బండిల్ ఓపెన్ చేస్తాం మీకు. దీనిలో స్మూత్, సాఫ్ట్ అన్ని వచ్చాయండి దీంట్లో మోడల్స్ అయితే.
ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి మనకి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న ఇవన్నీ మిస్ప్రింట్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఏమన్నా డ్యామేజ్ మిస్ప్రింట్ అండి? ఓకే, చూసి తీసుకోవచ్చు షాప్ ని విజిట్ చేసి. వీటిలో డిజైన్స్ అండి. ఎంత పడుతుందండి?
ఈ శారీస్ పర్పస్ ఇవి వచ్చేసి మనకు 270కి ఇస్తామండి. దీని ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి 270 రూపాయలకి ఇస్తున్నాం.
270కేనా? 270 ఓన్లీ.
అవునండి.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నిజంగా అనుకోరు అసలు, చూడగానే 270 అయితే అనుకోరు ఖచ్చితంగా. శారీస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఓన్లీ 270 రూపీస్. ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ కూడా వస్తుంది అంటారా?
వస్తే రావచ్చు మేడం.
రావచ్చా?
షాప్ విజిట్ చేస్తే చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు కస్టమర్స్.
ఓకే, విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు అండి. షాప్ ని అయితే విజిట్ చేయండి. ఓన్లీ 270 రూపీస్ అండి.
ఈ శారీస్ పర్పస్ కాకుండా కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగా ఉపయోగపడుతుంది ఐటమ్ వచ్చేవాడు మనకి. బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ ఇది.
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు మేడం.
ఒకసారి ఓపెన్ చేస్తారా, తెలుస్తుంది.
చేద్దాం మేడం. ఓకే అండి.
ఇవన్నీ బార్డర్ శారీస్ అండి. కంచి బార్డర్ వచ్చింది. ఇలా ఉంటది శారీ. మన దగ్గర ఆల్రెడీ ఏదైనా బ్లౌజ్ ఉందంటే సెట్ చేసేసుకోవచ్చు కదండి చక్కగా.
చెక్ చేసుకోవచ్చు. పిల్లలకైనా చెప్పే కదా మేడం, అట్లా మోడల్స్ అలా తయారు చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి.
లాంగ్ ఫ్రాక్స్ అయినా కస్టమైజేషన్ కి. ఇది పళ్ళు.
పళ్ళు అండి ఇది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి.
ఓకే, బాగుందండి.
ఈ స్టైలే కాదు, బార్డర్ స్టైల్ అన్ని స్టైల్లో ఉన్నాయి చూసారు కదా. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి.
అన్నీ ఉన్నాయి.
ఇలా పట్టు స్టైల్, ఆర్గంజా స్టైల్ అన్ని మిక్స్ వచ్చాయి అనమాట అంతా కూడా మనకి.
అవును,
అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి కింద చూపించిన విధంగా అన్ని రకాలు అలా వస్తాయి మన దగ్గర.
బాగున్నాయండి. ఇంకా ఉన్నాయండి ఇదే స్టాక్?
ఉన్నాయి మేడం, ఈ స్టాక్ ఉంది.
ఇంకా స్టాక్ ఉందా?
స్టాక్ ఉంది.
ఓకే, బాగుందండి.
ఈ స్టైల్ వస్తుంది.
కస్టమైజేషన్ పర్పస్ చాలా బాగుంటాయండి.
వాటికి బాగా వాడుతున్నారు మేడం. ఇవైతే బాగా రీజనబుల్గా వస్తాయి కాబట్టి వాటికి అయితే యూజ్ఫుల్ ఇంకా బాగుంటుంది.
అవును, 270 రూపీసే కదా, చక్కగా లాంగ్ ఫ్రాక్ అయిపోద్ది.
అవును మేడం.
కొరియర్ ఉందండి ఇవి మరి?
ఈ కొరియర్ అంటే డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ అంటే మన కొరియర్ లేదనే చెప్తున్నాం.
కొరియర్ లేదు కదా?
షాప్ విజిట్ చేస్తే మనం ఓపెన్ చేసి చూపించి ఇస్తాం అనమాట.
చూసుకోవచ్చు ఎక్కడ వచ్చింది ఏంటి అని.
పర్వాలేదు, చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే 1000 ఏమో మనం కొరియర్ ప్యాకింగ్ చేస్తాం. తెలిసిందే కాబట్టి కస్టమర్లు మనందరికీ.
ఓకే. నెక్స్ట్ అండి.
కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది. ఇది ఫుల్ శారీ అనమాట. మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఐటమ్ కాదు, ఏకం శారీ ఇది.
ఓకే.
ఇది వచ్చేటికి మనకు 1000కి 4 శారీస్ డిస్కౌంట్ లో పెట్టామండి ఐటమ్. ఫ్రెష్ ఐటమ్ ఇది.
1000కి 4.
1000కి 4 ఇస్తున్నాం.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి.
ఈ ఫ్రెష్ ఐటమ్ అనమాట ఐటమ్. శారీ కూడా ఓపెన్ చేద్దాం ఒకటి.
పళ్ళు బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీ.
ఓన్లీ పళ్ళు. అదే శారీ.
ఓన్లీ శారీ. చూసారు కదా, పళ్ళు కూడా చాలా పెద్దది ఇస్తాడు, బాగుంటుంది ఐటమ్.
ఓకే, ఇది పళ్ళు వచ్చింది.
శారీ అంతా కూడా మనకు వచ్చేటప్పుడు లుక్ ఇలా వస్తుంది.
ఓ బాగుందండి.
దీనిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ప్యూర్ కాటన్ కదా?
ఇది ప్యూర్ 100% కాటన్ అండి. ఇదంతా కూడా క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. 16 పీస్ క్యాట్లాగ్ అండి ఇది. సేల్ పర్పస్ ఎవరికైనా కావాలన్నా మన క్యాట్లాగ్ తీసుకుంటే రేటు కూడా కొంచెం తగ్గుతుంది.
ఓకే.
16 పీసులు వస్తే 16 పీసులు తీసుకోవాలండి. మనం ఏవైతే చూపిస్తాం వీడియోలో అయ్యే కలర్స్ అయ్యే వస్తాయి ప్రతి క్యాట్లాగ్ కూడా. మిక్స్ డిజైన్స్ ఏం కాదనమాట. 16 పీసులు 16 క్యాట్లాగ్, ఎన్ని క్యాట్లాగ్లు తీసినా అయ్యే డిజైన్స్ వస్తాయి మనకి.
ఓకే.
సేమ్ పీస్ కావాలన్నా మనకు ఒకటే కలర్ 3 4 కావాలన్నా ఐటమ్. చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
భలే ఉన్నాయండి డిజైన్స్.
చాలా బాగుంటాయి ఐటమ్ ఇది. మిక్స్ ప్రింట్ అలాగేం కాదు మనకి. ఫ్రెష్ ఐటమ్ కాబట్టి ఎవరికైనా పెట్టడానికి కానీ వాటికి కూడా ఆర్ట్ పర్పస్ కూడా ఉపయోగపడుతుంది మీకు ఐటమ్ అయితే.
ఓకే.
ఇలా వస్తాయండి డిజైన్స్ అయితే. స్టాక్ అయితే ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మనకు సమ్మర్లో ఇంకా మొత్తం ఇంకా చాలా మోడల్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూగా ఐటమ్ అయితే మనకి.
1000కి 4 అండి.
1000కి 4 మేడం. బ్లౌజ్ రాదు, only sari అండి.
Okay okay, pure cotton.
Pure cotton అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి, సాఫ్ట్ పట్టు అనమాట. డోలా పట్టు ఇదంతా కూడా సాఫ్ట్ డోలా. ఇదంతా మోడల్స్ మీకు వచ్చాయి. ఇవన్నీ మిక్స్ ఐటమ్స్ అనమాట.
ఓకే.
ఇవన్నీ మనం 1200 1300 అంటే అమ్మే ఐటమ్ అంతా కూడా మనకి ఇది.
ఆహా.
చూడండి, ఇదంతా పళ్ళు అనమాట.
ఓకే, ఇదంతా శారీ వస్తుందండి విత్ బ్లౌజ్ అండి.
ఇదంతా బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదంతా పళ్ళు పాట అనమాట. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుంది. కింద బార్డర్ అలా ఇస్తారు, కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు ఐటమ్ అయితే మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్లౌజ్ కూడా చూపిద్దాం మనకు.
ఓకే,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు.
బ్లౌజ్ విత్ బార్డర్ తో వస్తుందండి.
బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ పార్ట్ ఇది. ఇదంతా కట్టు చెంగు అండి ఇది. ఒక 1 మీటర్ వరకు స్ట్రైప్స్ ఇస్తాడు. ఇంకా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది.
శారీ అంతా ఇలా వస్తుంది మేడం డిజైన్స్.
ఇవన్నీ కూడా మిక్స్ ఐటమ్, ఇవన్నీ కూడా డ్యామేజ్ ఐటమ్ ఏం కాదు, సింగిల్ క్యాట్లాగ్ మిక్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్స్ క్యాట్లాగ్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
సింగిల్ సింగిల్స్ ఉన్నాయి. ఓకే.
ఇవన్నీ కూడా మనం 1000 అబోవ్ అమ్మిన ఐటమ్ అండి. ఇవి మనం కూడా డిస్కౌంట్ లో పెట్టిస్తాం మనం.
ఇవెంత అండి ఇప్పుడు?
2 శారీస్ 1000కి ఇస్తాం. ఇవి కూడా మనం ఓన్లీ 500.
ఓన్లీ 500. ఓకే.
షాప్కి విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తామండి. కొరియర్ అయితే కంపల్సరీ 2 శారీస్ తీసుకోవాల్సిందే.
ఓకే.
చూసారు, ఇది కూడా చాలా ఫ్యాన్సీ ఇచ్చింది, చాలా బాగుంది.
అవును.
కలర్ కాంబినేషన్ కూడా మనకి కాపర్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
కాపర్ వీవింగ్ వచ్చింది.
దీంట్లో మిక్స్ వస్తాయి డిజైన్స్ కలర్స్ అన్ని కూడా మనకి ఇంకా ఉన్నాయి మనకి.
ఓకే.
మన వీడియోలో కాబట్టి కొన్ని మోడల్స్ మాత్రం చూపిస్తాం మీకు ఐడియా కోసం. స్టోన్ వర్క్ వచ్చింది, ఏది వచ్చినా మన శారీ ఏదైనా 1000కు 2 శారీస్ ఇస్తున్నాం మేడం.
ఓకే. 1000కి 2 శారీస్ ఓన్లీ.
అన్ని రిచ్ పళ్ళు వస్తుంది మొత్తం.
ఓకే, బాగున్నాయండి కలర్స్ అయితే.
అవును మేడం.
సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి.
షాప్కి విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తాం. చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మీకు. శారీ అయితే ఓపెన్ చేస్తాం మీకు.
అవును.
అదంతా పళ్ళు అండి.
ఓకే, చాలా బాగుందండి. ఇదంతా వీవింగ్ వస్తుంది కదా.
అవునండి. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
ఓకే, 500 లోనే మంచి శారీ వస్తుందండి అసలు.
ఇది బ్లౌజ్.
ఇది 1000 ఎబోవ్ ఉండే శారీసే కదండి.
అవునండి, ఇది కూడా ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ గిమేజ్ కాదు.
అవును.
సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ లో మనం మిక్స్ లో వస్తాయి కాబట్టి మనకు ఆ రేట్ లో వస్తాయి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
డోలా కట్స్ ఐటమ్ అండి ఇది.
ఆహా, కట్ శారీస్.
వన్ జాయింట్ శారీస్ అండి.
ఓకే, మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయండి. వన్ జాయింట్ అయితే వస్తుందంటండి. ఇవి కూడా కస్టమైజేషన్ కి అయితే బాగుంటాయేమోనండి. అంటే శారీ కూడా బాగుంటాయి.
కస్టమైజేషన్ చాలా బాగా ఉపయోగపడతాయి మనకి. దీనికైతే పళ్ళు వచ్చింది, కంపల్సరీ పళ్ళు అన్నిటికైతే రాదు, కొన్నిటికి వస్తే కొన్నిటికి రాదు అనమాట. బ్లౌజులు రావండి, ఓన్లీ శారీస్ అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
వన్ జాయింట్ శారీస్. ఈ ఫ్రెష్ వచ్చాడు మనకి 650 అండి, 650 రూపాయలు. మన దగ్గర ఫ్రెష్ కూడా ఉంటాయి కావాలంటే. చాలా బాగుంది ఐటమ్. చూసారు కదా, కింద బార్డర్ పర్పస్ కూడా మీకు బాగుంటుంది.
అవును, బార్డర్ కూడా బాగుంది.
పిల్లలకైనా మోడల్స్ అయితే తయారు చేయడానికి కూడా చాలా క్లాస్ స్మూత్ గా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గానే ఉందండి. ఇవి ఎంత పడతాయండి?
ఈ 150 రూపీస్ పడతాయండి.
150ఏనా?
150 మేడం.
ఓకే, బాగున్నాయండి శారీస్ అయితే. వన్ జాయింట్ అయితే వస్తుందండి. శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. ఓన్లీ 150 రూపీస్ లోనే వస్తున్నాయి మనకి. ఇలా కంచి బార్డర్ కూడా వస్తుందండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూద్దాం.
చాలా ఉన్నాయి మేడం డిజైన్స్. ఏదో స్టాక్ వచ్చింది అనమాట, ఫుల్ గా ఉంది స్టాక్ అయితే మనకి.
ఫుల్ గా ఉందా? ఓకే, Classy colours, pastel shades కూడా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి madam.
చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఓన్లీ 150 రూపీస్ లోనే ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు, 150 రూపీస్ అండి. కట్ శారీస్ సింగిల్ కట్ అయితే వస్తుంది.
ఈ కట్ శారీస్ కొరియర్ లేదు మేడం, కొరియర్ లేదు మేడం.
లేదా? ఓకే. షాప్ ని విజిట్ చేస్తే అవును, 150కి ఇంకా అదే 60 రూపీస్ దాకా అదే పడుతుంది, కొరియర్ పడుతుంది కదా.
కొరియర్ చేసిన కాస్ట్ ఎక్కువ పడుతుంది మళ్ళీ శారీస్కి. అవును మేడం, అందుకని మనం ఏంటంటే కొరియర్ లేదని చెప్తున్నాం. కట్ శారీస్ ఐటమ్ ఈ జాయింట్ కూడా ఎక్కడికైనా రావచ్చు.
ఓకే.
కొన్ని కట్ చెంగులు, కొన్ని పౌట్ చెంగులు అట్లా వస్తాయి. కానీ బాగుంటాయి ఐటమ్ అయితే.
డన్.
చూసారా, క్లాత్ చాలా స్మూత్ ఉంది. డైలీ యూజ్ వాడుకునే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది ఐటమ్ అయితే.
అవును.
మనకి ఇంటికాడ ఉన్నప్పుడైనా వాడుకోవచ్చు. క్లాత్ మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా,
బాగుందండి. 150 రూపీస్ లో మంచి మెటీరియల్ వస్తుంది. అలాగే మంచి శారీ పర్పస్ కూడా యూస్ చేయొచ్చు. కట్ట ఎక్కడికి వచ్చినా పర్లేదు అనుకుంటే యూస్ చేసేసుకోవచ్చు డైలీ వేర్ కి.
ఇలా వస్తాయండి మిక్స్ ఐటమ్. చూసారు కదా, బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే ఓపెన్ చేసాం మనం అయితే.
ఓకే.
అలా డిజైన్స్ అన్ని కూడా మనకి మిక్స్ వస్తాయి అనమాట. క్లాత్ కూడా చాలా హెవీ క్లాత్ అనమాట. ఇది ఫ్రెష్ వచ్చి 650 రూపాయల క్వాలిటీ ఫుల్ శారీస్ వచ్చి మనకి ఇది. దానిలో కట్స్ ఐటమ్ అనమాట ఇది.
ఓకే. కట్స్ వచ్చాయి. Okay, only 150.
చూసారు కదా designs. Only 150 rupees madam.
Okay. Next collection ఏంటండి?
కాటన్ శారీస్ అండి, క్యాట్లాగ్ ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెష్ ఐటమ్ ఇది, మిక్స్ క్యాట్లాగ్ ఇది అంతా కూడా మనకి.
ఓకే.
ఇది కూడా మనకి డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట. క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. మలాయ్ కాటన్ అనమాట ఇది మనకు వచ్చేటప్పటికి.
బాగుంది.
చాలా బాగుంది. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ కాదు. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి, మనం చూపిద్దాం. ఒక శారీ ఓపెన్ చేద్దాం, లుక్ చూద్దాం మీకు.
ఓకే.
ఈ బ్లౌజ్ కూడా వస్తుంది, విత్ బ్లౌజ్ ఐటమ్ ఇది.
With blouse.
With blouse వస్తుంది మేడం.
బాగుందండి శారీ, కలర్ కూడా బాగుంది.
ఇది వచ్చి పళ్ళు అండి.
పళ్ళు, ఇది బ్లౌజ్ అనుకుంటా.
ఇది ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ మేడం, పళ్ళు అటు ఉంది.
అవును, ఇది పళ్ళు బాగుంది.
ఇది పళ్ళు మేడం.
చాలా బాగుందండి.
చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది క్లాత్ కూడా మనకి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి.
ఓకే. ఎంత పడుతుందండి?
కింద బార్డర్ కూడా ఇస్తాడు, కింద రేషం బార్డర్ అనమాట. వచ్చేటప్పటికి జరీ బార్డర్ కాదు ఇది మనకి వచ్చేటప్పటికి. చాలా స్మూత్ గా ఉంటుంది, బార్డర్ కూడా గుచ్చుకోదు. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. మెటీరియల్ అయితే మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది. విత్ బ్లౌజ్ వస్తుంది. మీ క్యాట్లాగ్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది అనమాట మనకి. చూడండి డిజైన్స్ చూపిస్తాం మీకు ఎలా వస్తాయి మేడం.
ఇట్లా వస్తాయి. ఇవెంతండి శారీస్?
ఈ కాస్ట్ వచ్చేసి మనకి 400కి ఇస్తామండి.
ఓకే, 400 లోనే మంచి డిజైనర్ శారీస్ వస్తున్నాయండి. ఇవి బాగున్నాయి డిజైన్స్ అన్ని, బాతిక్ డిజైన్స్ అలా వచ్చినాయండి.
అన్నీ వస్తాయి మొత్తం, ఇక్కత్ డిజైన్స్, ఫ్యాన్సీ డిజైన్స్ అన్నీ వస్తాయి అనమాట. ఇవి చాలా ఉన్న డిజైన్స్ అయితే. ఇవి మనకు వచ్చి 20 పీస్ క్యాట్లాగ్ అండి ఇది. 20 పీసులు వస్తే 20 20 మోడల్స్ వస్తాయి అనమాట. ఇది కూడా మన సేల్ పర్పస్ ఎవరైనా bundle to bundle sale purpose catalogue to catalogue తీసుకుంటే కనుక రేటు తగ్గుతుంది. సింగిల్ పీసెస్ తీసుకునే వాళ్ళకి మాత్రం మనకు 400 పడుతుంది.
ఓకే.
ఈ క్యాట్లాగ్ మొత్తం తీసుకోవాలి, 20 పీస్ వస్తాయి క్యాట్లాగ్. సేల్ పర్పస్ అయితే
20 పీస్ తీసుకున్న వాళ్ళకి తగ్గుతుంది.
తీసుకున్న వాళ్ళకి కొంచెం రేట్ రీజనబుల్గా ఇవ్వగలుగుతాం మనం. 20 పీస్ తీసుకోవాలి కంపల్సరీగా.
ఓకే.
మీకు దానికేం డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంది కానీ దానికి కాల్ చేసి మాట్లాడండి.
కాల్ చేసి. ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ డిజైనర్ పీసెస్ అండి, చాలా బాగుంటుంది. లేజర్ సిల్క్ మీద వస్తుంది క్లాత్ అంతా కూడా మనకి. కింద కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
మన శారీ అంతా కూడా వీవింగ్ లైన్స్ వస్తాయి అనమాట. ఇదంతా ప్రింట్ కాదండి, వీవింగ్ అనమాట. థ్రెడ్ ఇది అంతా కూడా పోదండి, ఇదేమి ప్రింట్ కాదు.
థ్రెడ్ వస్తుంది.
ప్రింట్ అయితే మనకి కడి ప్రింట్స్ అలాంటివి వస్తాయి, కానీ ఫాయిల్ ప్రింట్స్ అయితే మనకు పోతుంది. కానీ ఇది వచ్చేది మనం పోయేది అంతా థ్రెడ్ వర్క్ అనమాట. మొత్తం లైన్స్ అంతా కూడా మనకి.
ఓకే.
కింద శారీ కూడా కింద బార్డర్ మీద వర్క్ ఇస్తాడు, కట్ వర్క్ ఇస్తాడు. ఒకసారి ఓపెన్ చేద్దాం. డిజైనర్ పీస్ అనమాట, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే. శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయండి. ఇదంతా ఇలా ప్రింట్ కాదండి, అదంతా థ్రెడ్ వస్తుంది.
థ్రెడ్ వర్క్, బార్డర్ కూడా పళ్ళు ఇచ్చారు కదా, మనకి కట్ వర్క్ ఇస్తాడు. బార్డర్ మ్యాచింగ్ అంతా కూడా మనకి. శారీ చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వాషబుల్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్ కంటిన్యూ వర్క్ వస్తుంది మనకి.
బ్లౌజ్ సపరేట్ అండి ఇది.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం, చూపిద్దాం బ్లౌజ్ కూడా.
ఓకే.
ఈ వర్క్ కూడా లాస్ట్ వరకు కంటిన్యూగా వచ్చింది చూసారు. కట్టు చెంగులో ఒక హాఫ్ మీటర్కి రాదనమాట అంతే.
కొంచెం.
ఇంక మొత్తం శారీ అంతా కూడా వచ్చింది వర్క్ అంతా కూడా మనకి.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే కూడా మనకి. ఇలా కలర్స్ కూడా వస్తాయండి, చాలా బాగుంటాయి కలర్స్ కూడా మనకి. కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే.
దీని డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, అది హైలైట్ అనమాట మనకి. చాలా బాగుంటుంది, పార్టీ వేర్ శారీలా ఉంటుంది లుక్ అయితే మనకి.
అవును, ఫుల్ హెవీ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి అయితే. ఇంకా బ్లౌజ్ అంతా చిన్న చిన్న డాట్స్ అయితే వచ్చినాయి. ఓకే. ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనకి 680 పడుతుందండి.
680 రూపీస్, 680 రూపాయలు అండి.
680 రూపీస్ అండి.
680 రూపీస్. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి.
దీనిలో కలర్స్ వస్తాయి మేడం.
వైలెట్, గ్రీన్ అండి ఇది.
గ్రీన్లోనే అదొక షేడ్ అండి. ఇదిగోండి ఇది ఒక షేడ్, నెమలి పింఛం కలర్.
అవును,
ఇదిగోండి ఇది ఒక కలర్, బచ్చల పండు కలర్, ఓపెన్ చేసిన కాఫీ కలర్ అది.
కాఫీ పొడి కలర్. ఓకే.
ఇది నారాయణపేట గ్రీన్ కలర్స్, 6 కలర్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి.
అవును.
ఇది Catalogue item, fresh damage misprints కాదండి ఐటమ్.
okay.
చాలా బాగుంటుంది ఐటమ్. ఎవరికైనా పెట్టుబడి కానీ వాటికి కానీ గిఫ్ట్ ఇవ్వడానికి కానీ వాటికి కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే.
680 రూపీస్లోనే వస్తుంది, 680 రూపాయలే.
680 రూపీస్ అండి, 680 రూపాయలు.
ఇవి కొరియర్ అయినా ఉన్నాయండి.
చూసారు, అవి కొరియర్ కూడా ఉంది. 1000 అబవ్ ఏదైనా మీకు కొరియర్ చేస్తాం మేడం.
ఓకే.
కట్ శారీస్ ఒకటి కొరియర్ లేదు, మిగతా ఏ ఐటమ్ అయినా డ్యామేజ్ ఐటమ్ అయినా మనం చెక్ చేసి చూపించిద్దాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ లెనిన్ స్టైల్లో డిజిటల్ ప్రింట్స్ అన్నీ వచ్చాయన్నమాట ఇట్లా ఐటమ్ అయితే మనకి.
ఓకే. అది బ్లౌజా?
ఇది బ్లౌజ్ పార్ట్ అండి ఇది.
ఓకే అండి.
ఈ మన ఫ్రెష్ వచ్చి 650 అండి, 650 రూపాయల ఐటమ్ ఇది.
650 ఐటమ్.
ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి కింద బాగుంటుంది ఐటమ్ అంతా కూడా మనకి. ఇది చిన్న ఏంటంటే చిన్న చిన్న డ్యామేజ్ కిందే వస్తాయండి. ఇవి డ్యామేజ్ వస్తాయి, మిస్ప్రింట్స్ కాదు, డ్యామేజ్ అండి ఇది ఐటమ్.
డ్యామేజ్లు వచ్చాయా?
మనం ఫస్ట్ చూపించిన ఐటమ్ బ్లౌజ్ రాదు, 270, అది కూడా ఇది కూడా సేమ్ కాస్ట్. దానికి వచ్చేవాడికి ఏంటంటే మన మిస్ప్రింట్స్ వస్తాయి ఓన్లీ. ఇది అలా కాదు, డ్యామేజ్ ఐటమ్ ఇది. చిన్న చిన్న హోల్స్ అయి ఉంటాయి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు మనకి.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే. ఇది పళ్ళు.
శారీస్ కూడా పెద్ద వస్తాయి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చూసారు కదా, శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది. దీని యొక్క కలర్స్ డిజైన్స్ కూడా అంటే విత్ బ్లౌజ్ ఐటమ్ అండి ఇది. బ్లౌజ్ కూడా వస్తుంది మనకి, చూసారు కదా బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్.
దీంట్లో మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా ఒకటే స్టైల్లో రావు మనకి.
అవునా? ఓకే. ఇప్పుడు ఇది ఎంత అండి కాస్ట్?
అవి చూపిద్దాం. 270 మేడం, ఇవి 270 రూపీస్.
270 రూపీస్, 270 రూపాయలేనండి. డ్యామేజ్ ఐటమ్ అండి. డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు ఓపెన్ చేసిన శారీకి లేదు కదా అని లేకుండా అయితే ఉండవు, ఖచ్చితంగా డ్యామేజ్ రావచ్చు.
ఇది చూడండి, లక్ష పొట్ట దీంట్లోనే వచ్చింది అది కూడా.
ఓకే.
ఇది కూడా ఏంటంటే మన డ్యామేజ్ అనేది వస్తుంది. ఇలా మిక్స్ వస్తాయి అన్ని అవ్వదు.
షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవచ్చండి. కొరియర్ అయితే లేదు, ఇవి కొరియర్ ఉండదండి, ఉంటది.
కొరియర్ అంటే డ్యామేజ్ వస్తుంది మేడం, దానికి ఓకే అంటే చేస్తాం.
ఓకే.
చిన్నదైనా వస్తుంది కంపల్సరీగా, రాదు అనేది అయితే ఏం లేదు. వాళ్ళకి ఓకే అనుకుంటే కొరియర్ చేస్తాం, నో రిటర్న్. మళ్ళీ మనకి రిటర్న్ అయితే ఉండదు.
రిటర్న్ అయితే లేదండి. మళ్ళీ వచ్చిన తర్వాత డ్యామేజ్ వచ్చింది చెప్పలేదు అలా చెప్పాము, వీడియోలో కూడా చెప్తున్నాము. డ్యామేజ్ అయితే ఉంటదండి ఖచ్చితంగా. షాప్ ని విజిట్ చేస్తే బెటర్, చక్కగా చూసి తీసుకోవచ్చు.
లోకల్ వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి, చక్కగా ఓపెన్ చేసి చూసుకొని తీసుకోవచ్చు ఈ ఐటమ్ అయితే. ఏంటంటే ఈ ఆన్లైన్ చేయట్లేదు మనం, డ్యామేజ్ ఐటమ్ కట్ శారీస్ ఇవన్నీ కూడా. వాళ్ళ ఇష్టం అయితే వాళ్ళు కావాలి ఓకే పర్వాలేదండి అనుకున్నా సరే మనం ఓపెన్ చేసి చెక్ చేసి ఒకసారి చూపించి మనం చెక్ చేసి వేయడమే, కానీ చిన్న చిన్న డ్యామేజ్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
అలా డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. వీడియోలో అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ మనం శాంపిల్ కోసం వన్ బండిల్ ఓపెన్ చేసాం. ఇంకా బండిల్స్ అయితే మనం బల్క్ గానే ఉన్నది ఐటమ్ అయితే. ఇలా ప్యాక్ బండిల్స్ అయితే ఇలా వస్తాయి, మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి ఇలా వస్తుంటాయి అనమాట అన్ని.
ఓకే.
వీటిలో బండిల్స్ మిక్స్ ఐటమ్ అవన్నీ కూడా ఇంకా ఉన్నాయి బండిల్స్ అయితే మనకి. అన్ని ఓపెన్ చేయలేము, జస్ట్ వీడియో కోసం వన్ బండిల్ అయితే ఓపెన్ చేసాం. ఇలా ఎలా అయితే మిక్స్ అయితే ఉన్నాయి అన్ని కలిపి వస్తాయి. క్వాలిటీ కూడా ఐదారు రకాలు వస్తాయి అనమాట. దీనిలో డోలా సిల్క్ వచ్చింది, లెనిన్ స్టైల్ వచ్చింది మనకి, ఫ్యాన్సీ టైప్ వచ్చింది, పట్టు స్టైల్ అంచు వచ్చి అన్ని వచ్చాయి అనమాట మనకి.
ఓకే. Only 270 rupees.
Only 270 rupees damage item అండి ఇది.
ఓకే.
టిష్యూ ఐటమ్ అండి ఇది, టిష్యూ ఆర్గంజా ఇది.
Okay. Tissue organza.
ఇది లాట్ Tissue organza, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఈ టిష్యూ లైన్స్ వచ్చాయి మొత్తం అంతా కూడా మనకి శారీస్ కి.
అది బ్లౌజ్ అంటారా?
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్. ఇది సింగిల్ కలర్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇలా కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఏమి ఉండవు. ఓన్లీ మనం ఏదైతే వీడియోలో చూపిస్తామో అదే శారీ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి ఐటమ్ అయితే.
యూనిఫామ్ గా ఉంటాయి. అంటే హల్దీ ఫంక్షన్స్ కి బాగుంది.
యూనిఫామ్ కావాలన్నప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి, మామూలు కూడా కోలాటాలకి వాటికి కానీ అలా యూనిఫామ్ గా అడుగుతున్నారు శారీస్.
అవును.
ఒక్కొక్కరు 10 శారీస్ 20 శారీస్ కావాలని అడుగుతున్నారు. ఇదైతే మనకి ఫ్రెష్ ఐటమ్ వచ్చి 450 దాకా ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చి. ఇది మిక్స్ ఐటమ్ అనమాట, డ్యామేజ్ అయితే కాదు, సింగిల్ కలరే కాకపోతే మనకు లాట్ కొన్నాం అనమాట.
ఓకే.
శారీ కూడా చాలా పెద్దది వచ్చింది చూసారు కదా. ఇది పళ్ళు పాటు,
చాలా పెద్దగా ఉందండి అసలు.
ఇదంతా కూడా పళ్ళు అనమాట మనకి. ఈ లైన్స్ అంతా కూడా.
ఎంత అండి ఇది?
ఇది 250కి ఇస్తున్నా మేడం, 250కి.
250 ఓన్లీ. ఓకే.
శారీ మొత్తం అంతా కూడా మనకి ఆర్గంజా లైన్స్ వచ్చింది మొత్తం అంతా కూడా. శారీస్ అయితే ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి, కాకపోతే సింగిల్ కలరే అనమాట.
సాటిన్ లైన్స్ వచ్చాయి, జరీ లైన్స్ వచ్చాయి.
ఓన్లీ సింగిల్ కలరే, కలర్స్ ఇంకేం ఉండవండి వీటిలో.
ఓకే.
ఓన్లీ సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. మనకు లాట్ ఐటమ్ కాబట్టి మనకి ఆ రేంజ్ లో వచ్చింది. శారీ కూడా చాలా పెద్దగా ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసాం చూసారు కదా.
అవును.
బ్లౌజ్ కూడా వచ్చింది, శారీ విత్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది మనకి.
ఓకే.
క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓన్లీ 250.
Only 250 rupees.